మహిళలపై దాడులను అరికట్టాలని బీజేపీ పార్టీ మహిళా మోర్చా నేతలు డిమాండ్ చేశారు. వైసీపీ ప్రభుత్వ తీరుకు నిరసనగా విశాఖ జీవీఎంసీ గాంధీ విగ్రహం వద్ద ఆందోళన నిర్వహించారు. మహిళలపై అత్యాచారాలు, దాడులు, హత్యలు పెరుగుతున్న వైసీపీ ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకోకపోవడం విచారకరమని అన్నారు. హోంశాఖ మంత్రి తక్షణమే స్పందించి దోషులను కఠినంగా శిక్షించే విధంగా చొరవ తీసుకోవాలని డిమాండ్ చేశారు.
వైసీపీ చట్టం నేరాల చుట్టం. ఇక్కడ అత్యాచారాల ఆట ఆట అత్యాచారాలు
ఉంటున్నారు. అదే విధంగా ఇల్లాలు ఇంట్లో ఉంటేనే తన మానాలు కోల్పోయే స్థితిలో ఈరోజు స్త్రీ ఉంటుంది. ఇటువంటి పాలన వైసీపీ పాలనలో మేము ఉంటున్నాము. ఈరోజు తొమ్మిది నెలల బిడ్డ దగ్గర నుంచి అరవై అరవై సంవత్సరాల వయోవృద్ధుల వరకు కూడా ఎవరు విడిచిపెట్టకుండా రోజు రోజుకొక అత్యాచారం జరుగుతూ ఉంది. ఒక్క ఏప్రిల్ నెలలోనే ముప్పై ఒక్క అత్యాచారాల కేసులు నమోదు కావడం జరిగింది. ఆ ఆ దుస్థితిని బట్టినే రాష్ట్ర పరిస్థితి ఏ రకంగా ఉందో మనకు అర్థమవుతుంది. మద్యం, గంజాయి ఇటువంటి మత్తులో రాష్ట్రం మునుగు తేలుతుంటే నట్టింట్లో కూర్చున్న ఈ ముఖ్యమంత్రి కాలు కదపకుండా, నట్టింటి నుండి కాలు కదపకుండా మహిళలకు రక్షణ కల్పించ కల్పించలేని ఈ ముఖ్యమంత్రి మనకు దేవుడిచ్చిన అన్నయ్యని చెల్లెమ్మలకు చెప్పుకుంటున్న ఈ జగనన్న ఏం న్యాయం చేస్తాడని మహిళా మోర్చా తరపున మహిళలు గట్టిగా రాష్ట్రం మొత్తంగా ప్రశ్నిస్తున్నాము. ఆడవాళ్ళమంటే ఏదో అమాయకంగా ఉండే అబలలం కాదు, తిరిగితే సముద్రంలో కొట్టుకుపోయినట్టు కొట్టుకుపోతాం, అది మాత్రం తెలుసుకోండి. మా మహిళలను మహిళలని అంత నీచంగా అంటే మమ్మల్ని వెలకట్టే వస్తువుగా చూస్తున్నారు. ఒకటి ఏదో జరిగితే మాత్రం వెలకట్టడానికే చూస్తున్నారు తప్ప అంటే వెలకట్టే వస్తువా మేము?
ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం నిమ్మకు నీరెత్తకుండా ఏ విధంగా ఉందనేది ఒకసారి ఆలోచించాల్సినటువంటి విషయం అండి. ఎన్నికల్లో మాత్రమే మహిళలు గుర్తొస్తామా? మహిళలకు జరుగుతున్నటువంటి అత్యాచారాలు ఈ ప్రభుత్వంలో కూర్చున్నటువంటి హోంమంత్రి, అమ్మా నువ్వు ఏం మాట్లాడుతున్నావో మీడియా ముందు నువ్వు ఒక్కసారి ఆలోచించి మాట్లాడితే బాగుంటుంది. తల్లుదే బాధ్యత అని అంటున్నావంటే రేపొద్దున నీ బిడ్డలు తప్పు చేస్తే నువ్వు బాధ్యత వహిస్తాను అని అంటే ఇవాళ బీజేపీకి సంబంధించి మహిళల అందరము మేము నీ మాటకు సమ్మతిస్తాం తల్లి. దయచేసి ఒక మంచి పదవిలో ఉన్నావు, హోంమంత్రి ఒక మహిళ అయ్యుండి కూడా ఇవాళ గణాంకాలు చూసుకున్నట్లయితే నేషనల్ మీడియా కూడా అనౌన్స్ చేసిన విషయం ఏంటంటే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై రెండు వరకు దగ్గర దగ్గర రెండు వేల మంది ఆడవాళ్ళ మీద, అంటే గణాంకాలు గమనించినట్లయితే ఎవ్రీ ఫిఫ్టీ సెకండ్ కి ఒక ఆడపిల్ల ఎక్కడో ఒక చోట అగత్యానికి అవసరపడుతుంది అని అంటే మీరు ఆలోచించాల్సినటువంటి విషయమా కాదా అనేది ఒకసారి ఆలోచించండి. అంటే ఇప్పుడు ఒక వైసీపీ ప్రభుత్వం కొత్త ఆచారం తీసుకొచ్చింది, అదేంటంటే ఐదు లక్షలు పది లక్షలు ఆడవాళ్ళ ప్రాణానికి ఆడవాళ్ళ మానానికి వెలకట్టే ప్రభుత్వంలో వెలకట్టే ప్రభుత్వ పాలనలో ఉన్నందుకు ఈ రాష్ట్రంలో మహిళలుగా మేమందరం సిగ్గుపడుతున్నామండి. దయచేసి చెప్తున్నాము, ఎవరి మీదైతే అగత్యాలు జరుగుతున్న ప్రతి ఒక్కరికి మీరు ఎంక్వైరీ ఎంక్వైరీ అంటున్నారు, కళ్ళ ముందు వీడియోలలో తెలుస్తుంది ఎవరు అన్యాయం చేస్తున్నారో, అన్ఎక్స్పెక్టెడ్ గా జరుగుతుంది అన్నటువంటి హోంమంత్రి నీ మాటలు ఎట్టి పరిస్థితుల్లో వెనక్కి తీసుకోవాలి. మూల్యం ప్రతి ఒక్కరు చెల్లించుకోవాలి. లేని ఎడల రెండు